మీరు దే హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ బతికే మీ జీవితాలు ఈ పెళ్ళి, లవ్వు, పెళ్ళి, ఈ సామాన సాధారణమైన ఈ మామూలు మానవ జాతి మా మానవ మామూలు మానవులు నడిచే దారిలోకి రావాల్సిన అవసరం వచ్చింది. మీరు మామూలు మానవులు మానవలోకం నడిచే దారి నుంచి పై స్థాయిలో ఉన్నారు కదా. అఘోరాలు అఘోరీలు అంటే మనం మామూలుగా మనలో మనకన్నా ఒక స్థాయి పై ఎత్తు, మనం మామూలుగా బతుకుతాం, వాళ్ళు కొంచెం ఒక స్థాయిలో దేవునితో బతుకుతారు, తపస్సు చేస్తూ ఉంటారు. అది అది వదిలిపెట్టుకుని ఈ మామూలు జీవితంలోకి అడుగు పెట్టాల్సిన అవసరం ఏమి వచ్చింది? ఏమి ఆశించి వచ్చారు? ఏమి సాధిద్దామని వచ్చారు? సమాజానికి ఏం ఏం మేలు చేద్దామని, ఏ సమా ఏ సందేశం ఇద్దామని వచ్చారు? దీనివల్ల ఏమిటి ప్రయోజనం? సమాజంలో అనవసరం కలోలం సృష్టించ తప్పితే ఏం ప్రయోజనం అని అడగాల్సిన అవసరం. ఆ అమ్మాయి నువ్వు మా అఘోరీని ప్రేమించి అఘోరి దగ్గర నువ్వు తపస్సు చేయటానికి వెళ్ళిపోతున్నావు, నువ్వు హిమాలయాలకు వెళ్ళాలనుకుంటున్నావా? ఆ జీవితం కావాలనుకుంటున్నావా? ఈ మామూలు నా మామూలు మానవ జీవితం వద్దు నాకు, నేను అఘోరీలాగా వెళ్ళిపోవాలని కోరిక ఉందా? ఆ కోరికతోటి ఆయనతోటి ఏకమవుతున్నావా? ఈ మనం ప్రశ్నించాల్సింది, ఈ సమాధానాలు రావాల్సిన ప్రశ్న, సమాధానం సమాజానికి తెలియాల్సిన విషయాలు.
ఇప్పుడు ఆయన నిజమైన అఘోరినే అంటారా?
నిజమైన అఘోరినా తేలాలి. ఇప్పుడు నిజమైన అఘోరి అని చెప్పుకుంటున్నారు చాలామంది. గతంలో నిజమైన అఘోరీలను చూసాం, దొంగ అఘోరీలను చూసాం కదా. గతంలో ఒక అమ్మాయి కూడా అఘోరి అని చెప్పి లేడీ దొంగ అఘోరీలు దొరికిపోయింది. సో దొంగ అఘోరీలు ఇప్పుడు దొంగ అఘోరీలు అంటే సమాజంలో కొంత భయము భక్తి ఉంది కనుక ఆ రూప అవతారం ఎత్తుతున్న వాళ్ళు ఉన్నారు. ఇది ఇతను ఏ అవతారము, అది నిజమైన అఘోరీనా లేకపోతే అఘోరి అవతారం ఎత్తాడా? ఇప్పుడు ఈ ఈ పొజిషన్ చూస్తే ఇతను అఘోరి అనే అవతారం ఎత్తినవాడా అని అనుమానం వస్తుంది. ఎందుకంటే నిజమైన అఘోరీలు అయితే ఈ ఈ ఇచ్చకి, ఇలాంటి ఇచ్చలకి పడరు. ఇలాంటి ఇచ్చలకి మానవ మామూలు ఈ మతమాత్సర్య కామ కామ ఇచ్చలకి పడరు వాళ్ళు. వాళ్ళు అన్నిటికీ అతీతమైన వాళ్ళే. మత కామక్రోధ మతమాత్సర్యం అతీతమైన వాళ్ళే గోరీలు. వాళ్ళు ఆయన వచ్చాయంటే ఈ దీంట్లో కాదు, అతీతం కాలేదని లెక్క, అంటే నిజమైన గో అఘోరి కాదని లెక్క కదా. అది అయ్యింది తేలాలి, తేల్చాల్సిన విషయం.
వాళ్ళు ఏం తప్పు చేయట్లేదు మేము అని చెప్పేసి అంటున్నారు కదా.
వాళ్ళు యాజ్ it is కంటికి కనపడుతూ తప్పు చేయట్లేదు అమ్మ. వాళ్ళు కంటికి కనపడుతున్న విషయం వరకు వాళ్ళు ఇద్దరు ఇష్టపడ్డారు, ఆ అమ్మాయి మేజరు, పెళ్లి చేసుకున్నారు, తప్పు లేదు. సనాతన ధర్మం ప్రకారం పెళ్ళి పెళ్ళి అనేది ఏం తప్పు కాదు. వేరే మతస్థు అయితే తప్పు కానీ వేరే మతం కాదు కనుక పైకి కనపడుతుంది, వాళ్ళ తప్పు లేదు. అందుకని నేను లోతుగా అధ్యయనం చేయాలి. మన సమాజం మనం ప్రశ్నించేటప్పుడు ఉన్న పై పైకి ఏదో అర్ధజ్ఞానంతో అజ్ఞానంతో ప్రశ్నించడం కాకుండా ప్రశ్నించాల్సింది ఇది. ప్రశ్నించే వాళ్ళని ఖచ్చితంగా తెలియవలసి బయట బయట కనపడుతున్న విషయం కాదు, అసలు విషయం ఏంటి, అసలు ఎందుకు ఏమి ఆ అమ్మాయిని ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం వల్ల నువ్వు సాధించ ఏం సాధించాలనుకున్నా ఆ అమ్మాయి ఇతను పెళ్లి చేసుకుంటాంలో ఏం సాధించాలని మీ ఉద్దేశాలేంటి, మీ మీ నిర్దేశిత మార్గాలు ఏంటి, ఏమిటి? నువ్వు అఘోరి అన్నవాడివి, ఈ కామాన్ని జయించిన వాడు, కామక్రోధ మదమాత్సర్యాన్ని జయించిన వాడు అఘోరి అంటారు. మరి నువ్వు అది జయించిన వాడు అయితే ఈ లవ్వు ప్రేమ ఈ మామూలు సాధారణ మనిషి సాధారణ మానవాళి పడే దీంట్లో నువ్వు ఎందుకున్నావు? ఇది దాటుకు వెళ్ళిన వాడే కదా అఘోరి అవుతాడు. దీంట్లో ఉన్నావంటే నువ్వు నిజమైన అఘోరివేనా? అసలు నేను అఘోరి చెప్పుకుంటున్నావా? నన్ను అఘోరి అలా ఇది ఉందా నీ జీవితం, అఘోరికి గడిపావు? ఇవన్నీ రాబట్టాలి, ఈ తేల్చాలి. అవి తేల్చినప్పుడు అప్పుడు ఇది మోసమా, ఇతను అఘోరి అని చెప్పి మోసం చేసుకుని అమ్మాయిని ట్రాప్ చేశాడా, లేదు ఈ అమ్మాయి ఈ అమ్మాయి అఘోరి అని పేరుతో చేరి ఏదో చెయ్యాలనుకుని ఏదో పెద్ద పెద్ద ఎత్తున వ్యూహం ఉందా? ఇవన్నీ ఫేమస్ అనే కన్నా ఫేమస్ అవటం కన్నా విమర్శలు కూడా వస్తాయి కదా.
ఫేమస్ కోసం ఇదంతా చేస్తున్నాను.
ఏదైనా ఉందా వెనకాల? ఈ అఘోరి అనే పేరు పెట్టుకుని అఘోరితోటి ఇంకేదో చెయ్యాలని ఉందా? వేరే వెనకాల ఎత్తుగడలు వేరే ఉన్నాయా? ఇవన్నీ బయటికి లాగవలసిన అవసరం ఉంది. అది లాగినప్పుడు కానీ ఇలాంటివన్నీ ఉంటే పై పైకి మనం ప్రశ్నించేయడం, పై పైకి ఉన్న అనగానే వాళ్ళు పెళ్లి చేసుకున్నారా హిందూ సమాజం అది ఇది ఇవన్నీ మాట్లాడటం అనవసరం. అసలు అంతర్గతంగా అంతర్లీనంగా ఉన్న కారణాన్ని పట్టుకుంటే వాళ్ళు వాళ్ళ దోషులా లేకపోతే వాళ్ళ పని వాళ్ళ వాళ్ళ జీవితం వాళ్ళదా అని తెలుస్తుంది. వాళ్ళ దోషులు అంటానికి దోషులా అంటానికి మరి అఘోరి అనేవాడు ప్రేమలో ఎలా పడతాడు? నిజమైన అఘోరి అయితే వాటిని జయించిన వాడే అఘోరి అవుతాడు. అది జయించకుండా ప్రేమలో పడ్డాడంటే అతను నిజమైన అఘోరినా? ఇన్నాళ్ళు అఘోరి జీవితం గడిపాడా? అఘోరిని బుర్రక బురక వేసుకున్నాడా, ముసుగు వేసుకున్నాడా? అది తెలియ తేల్చాలి, సమాజం తేల్చాలి, సమాజం ప్రశ్నించాలి, ప్రభుత్వం తేల్చాలి, పోలీసులు తేల్చాలి.
మరి ఎందుకు దీనిపైన ఇంకా యాక్షన్ తీసుకోవట్లేదు పోలీస్ వాళ్ళు?
అది చూస్తారు మా యాక్షన్ అంటే ఇమీడియట్గా ఇప్పుడు తేలాలి కదా. ఇప్పుడు వాళ్ళు లీగల్గా పద్దెనిమిది ఏళ్ళు దాటింది అమ్మాయి, ఇతను పెళ్లి చేసుకోవడానికి ఎప్పుడూ ఆపలేడు చట్టం, ఈ దేశంలో ఏ చట్టం ఆపదు కనుక దాన్ని ఏం చేయలేరు. అతనిలో మోసం ఏదైనా కనపడితేనో ఆ అమ్మాయిలో మోసం ఏదైనా కనపడితేనే పోలీసు దిగ్గలదు. సో అది బయటికి రావాలి, అది బయటకు వస్తే చూద్దాం.
అంటే అఘోరి ఆపరేషన్ చేయించుకున్నాను, నేను మొగోని కాదని చెప్పి చెప్పింది కదా. మరి అలాంటప్పుడు ఆ అమ్మాయి ఏమో నిన్న నైట్ చెప్పింది మాకు, మేము పిల్లల్ని కూడా కంటామని చెప్పేసి చెప్పింది. అది ఎలా అనేసి.
పిల్లలకి అంటారంటే ఇప్పుడు ఉన్నాయి కదా టెక్నాలజీలు వచ్చేసినాయి కదా, భర్తతోటే కాదు కదా, ఇది కూడా చేసుకుంటే కనొచ్చు కదా. సో అవన్నీ అవన్నీ తర్వాత విషయం. అసలు ఆపరేషన్ చేయించుకున్నానంటాము, పెళ్లి చేసుకున్నానంటాము, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? వెనకాల ఏముంది? దీని వెనకాల వెనకాల ఏదో గూ గూడు పుటాని ఒక నిగూఢమైన రహస్యం ఉందని నా అనుమానం. చాలా లోపల లో లోతుకి పై పైకి కనపడేది వేరు, పై పైకి కనపడే దాంట్లో చట్ట ప్రకారం ఏం కాదు, వ్యతిరేకం ఏం కాదు. సో వాళ్ళు ఓన్ విమర్శించడం అయితే మనం ఏం చేయలేము. కానీ అసలు నిగూఢమైన రహస్యం ఏమిటి, దీంట్లో నిద్రాణంగా నిద్రాణమై దాగి ఉన్న రహస్యం ఏంటి, వీళ్ళు ఈ అడుగులు వేయటానికి వెనకాల ఏముంది, ఏం ఆశించి ఏం ప్లాను, ఫ్యూచర్ ఏమిటి, ఎందుకు వేశారు ఈ అడుగులు, ఇవన్నీ పసిగట్టాల్సిన అవసరం.